ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి మార్చ్ 7, 8, 9 తారీఖుల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరు నక్కతోక తొక్కినట్లే అదృష్టం వీరిని వరించబోతుందన్నమాట. వీరు జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్నైతే చూడబోతున్నారు. అదంతా తెలుసుకోవాలి అంటే మేషరాశి వారు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారు అన్ని రాశుల వారితో పోల్చుకుంటే నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులు. రాశిపరంగా నంబర్ 1 స్థానం మేషరాశి వారిది. నిజం చెప్పాలి అంటే మీరు చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కనుక వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా ఎక్కువ. మేషరాశి వారి మీద దైవ అనుగ్రహం అంతలా ఉండడానికి కారణం ఏంటి అంటే కనుక వీరు వ్యక్తిత్వంగా చాలా మంచివారు. మేషం అంటే ఏంటి? మేక. మేక చూడడానికి ఎలా ఉంటుంది? చాలా అమాయకంగా ఉంటుంది. కానీ దానికి కష్టం వచ్చినప్పుడు దాని యొక్క కష్టాన్ని తప్పించుకోవడం కోసం చివరి వరకు పోరాటానికి అయితే సాగిస్తూనే ఉంటుంది. అలాగే మేషరాశి వారు కూడా చూడడానికి చాలా అమాయకత్వంగా ఉంటారు. కానీ ఏదైనా సమస్య వచ్చిందంటే కనుక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఏ విధంగా బయటపడవచ్చు, ఇటువంటి తెలివితేటలు అన్నీ కూడా వీరికి అంటే ఈ మేషరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి దగ్గర ఉన్న ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక మేము అంత తెలివి గల వాళ్ళం కదా అనుకుంటారు. కానీ ఆ ఆంజనేయుడికి తన యొక్క శక్తి తెలివితేటలు అంటే తన యొక్క బలం అనేది ఆంజనేయ స్వామికి తెలియదు అని చెప్పి అంటూ ఉంటారు కదా. అలాగే ఎవరైనా కానీ గుర్తు చేస్తూ ఉంటేనే తెలుస్తుంది అని ఆంజనేయ స్వామికి తెలుసు. అదేవిధంగా మేషరాశి వారికి కూడా వారి యొక్క తెలివి గురించి కానీ వారి యొక్క బలం గురించి కానీ అంతగా వారు నమ్మలేరు అన్నమాట. కానీ వీరు చాలా తెలివైన వారు. అన్ని రాసుల వారితో పోల్చుకుంటే మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. వీరికి సాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువ. ఉన్న దాంట్లోనే సాయం చేస్తారు. ఇక 10 రూపాయలు ఉన్నా అనుకోండి, ఆ 10 రూపాయల నుంచి 1 రూపాయి అయినా కానీ సాయం చేయాలి అని అనుకుంటారు. ఎదుటి వారికి పెట్టాలి అనే మనస్తత్వం ఉన్నవాళ్ళు ఈ మేషరాశి వాళ్ళు. అలాంటి వారు చాలా మంచివారు. వీరి జీవితంలో కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. వీరు పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి హాయిగా విశ్రాంతి తీసుకుంటారు. అందరూ అలాగే చేస్తారా అని అంటే అందరి విషయం వేరు, మేషరాశి వారి యొక్క విషయం వేరు. మేషరాశి వారి జీవితంలో ప్రతి రూపాయిని కూడా వారి యొక్క సంపాదనతోనే అంటే వారి యొక్క కష్టంతోనే సంపాదించుకుంటారు. ఇక వీరికి పెద్దల నుంచి ఆస్తులు ఏమైనా వస్తాయా అంటే పెద్దల నుంచి వచ్చే ఆస్తులు కూడా చాలా అంటే చాలా తక్కువ అన్నమాట. వీరు వీరి కష్టంతోనే బతుకుతుంటారు.
వీరి కష్టార్జితమే వీరి పిల్లలు కూడా తింటున్నారన్నమాట. అయినా కూడా లైఫ్లో ఎక్కడా కూడా లొంగరు, ఎక్కడా కూడా తగ్గరు కూడా. వీరు ఎప్పుడూ కూడా పై చేయగానే లైఫ్లో నంబర్ 1 పొజిషన్లో ఉండడానికి ఇష్టపడతారు. అలాగే మంచి పొజిషన్లో ఉండడానికి మాత్రమే వీళ్ళు ఇష్టపడుతుంటారు, ఏ బిజినెస్లోనైనా. కానీ ఇప్పుడు మేషరాశి వారికి ఈ 2025 సంవత్సరం వచ్చిన తర్వాత చాలా అదృష్టకంగా ఉంది. ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యాపారం చేసినా అన్నిట్లో కూడా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడు లక్కీ ఛాన్స్ అంటూ ఉంటాం కదా, ఆ లక్కీ ఛాన్స్ అనేది ఈ కొత్త సంవత్సరంలో వీరికి ప్రారంభమైందని చెప్పుకోవాలి. కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా వీరికి బాగా కలిసి వచ్చే అవకాశం కలిసి వస్తుంది. వీరు చూడడానికి చాలా అందమైన రూపం కలిగి ఉంటారు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ వీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇట్లాగే ఆకర్షించే గుణం వెలిగి ఉంది. అంత మంచి తెలివితేటలు కలిగిన వారన్నమాట. అంతేకాకుండా ఎదుటివారు వీరితో కలుపుగోలుగా మాట్లాడుతారు కూడా. చెప్పే అంత స్నేహంగా ఉండడానికి ఇష్టపడతారు. చాలా హుందాగా కనిపిస్తారు. చాలా దర్జాగా కూడా కనిపిస్తారు. మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో కొత్త కార్యాలు ఏమైనా చేపట్టాలి అనుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా చాలా భేషుగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది అన్నమాట. బాగా కలిసి రాబోతుంది. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే చాలా అద్భుతంగా ఉండబోతుంది. పెద్దగా నష్టాలు అయితే ఏమీ ఉండవు. పెద్దగా స్ట్రెస్ కూడా ఏమీ ఉండదు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీరి యొక్క పనులైతే సాఫీగా చేసుకుంటూ పోతారు. కానీ ఒకరి దగ్గర మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఒక స్త్రీ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ వెనకనే ఉంటూ మిమ్మల్ని ఎలా నష్టపరచాలి, మీకు ఎలా తెలివిగల మాటలు చెప్పి మీ తెలివిని డ్యామేజ్ చేసి మిమ్మల్ని బుట్టలో పడేసుకోవాలి, మీరు డబ్బులు సంపాదించుకోకుండా ఎలా చేయాలి, మీ యొక్క మైండ్ సెట్ని ఎలా డిస్టర్బ్ చేయాలి, అంటే ఎలా పాడు చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి స్త్రీ ఎవరు అనేది మీరే గమనించుకోవాలి. ఆ స్త్రీ పేరు కూడా చెబుతాము. ఆ యొక్క స్త్రీ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో కూడా చెప్తాము. అది కూడా మీ ఇళ్లలో ఉండే వాళ్ళే, మీ బంధుమిత్రుల వర్గంలో ఉండేవారే. జాగ్రత్త సుమి, ఎందుకు ఇన్నిసార్లు చెప్పాల్సి వచ్చింది అంటే కనుక వీరి వల్ల మేషరాశి వారు భవిష్యత్తులో చాలా అంటే చాలా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాము. అంతేకాకుండా మేషరాశి వారు కష్టంలో ఉన్నప్పుడు ఒకరిని వెళ్ళి సహాయం అడిగితే వారు ఏ మాత్రం కూడా స్పందించకుండా ఉంటారు. అలాంటి వారు ఈ మేషరాశి వారు. బంధుమిత్రుల్లో ముఖ్యంగా వీరికి ఏమీ లేనప్పుడు మేము సహాయం చేయాలా, మాకే లేక మేము చస్తుంటే ఉన్నా కానీ ఎవరూ కూడా సహాయం అనేది చెయ్యరు. స్నేహితులుగా ఉండేవాళ్ళు ఎవరూ కూడా సహాయం చేయరు. కానీ ఇప్పుడు ఈ 2025 సంవత్సరంలో ఎవరి నోటితో అయితే మీరు దేవునికి పనికిరారు, మీ దగ్గర డబ్బులు లేవు, మీరు వేస్ట్ అని అన్నారో, వారైతే చీపు అని అన్నారో, పక్కకు పో అని నెట్టేశారో, వారే మీ దగ్గరకు వచ్చి డబ్బు అడిగే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. కానీ మేషరాశి వారు అలాంటి వారు కాదు. ఉన్నా కూడా లేవు అని చెప్పేసి పక్కకు నెట్టేసే వాళ్ళు మాత్రం కాదు. కాబట్టి బెల్లం చుట్టూ ఈగలు ఏ రకంగా అయితే ముసురుతూ ఉంటాయో అలాగే మీ దగ్గరకు ఇప్పుడు డబ్బు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మీ చుట్టూ జనాలు అంటే మిమ్మల్ని చీ అన్న జనాలే, మీరు ఎందుకు పనికిరారు అన్న జనాలే ఈ రోజున మిమ్మల్ని మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అటువంటి వారికి డబ్బు ఇవ్వకుండా ఉంటేనే మంచిది అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో కేటాయించి ఎవరిని ఏ దృష్టిలో చూడాలో తెలిసిన తెలివితేటలు గల వ్యక్తులు కేవలం మేషరాశి వారు అని చెప్పుకోవాలి. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరీ ఆలస్యం చేయకుండా ఈ 3 రోజుల్లో మేషరాశి వారికి జరగబోయేది ఏంటో తెలుసుకుందాం. 7వ తారీఖు రోజున ఉదయం లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మీ యొక్క వర్క్ బిజీలో ఉంటారు. ఆ రోజు అయితే ఈ వర్క్ని మీరు ఎంజాయ్ చేస్తూ చేస్తారనమాట. ఎక్కడ కూడా స్ట్రెస్కు గురవరు. హ్యాపీగా నిదానంగా మంచి ఆలోచనతో ప్రశాంతమైన మైండ్ సెట్తో చేస్తారు. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. సంతానపరంగా కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. చాలా బాగుంటుంది కూడా. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా ఆర్థికంగా ధన రూపంలో బాగా కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగాలకు ట్రై చేయాలి అనుకునే వారికి, ఈరోజు ఏదైనా ఇంటర్వ్యూలకు వెళ్ళాలి అనుకునే వారికి శుభప్రదం, చక్కగా వెళ్ళవచ్చు, మంచిగా ఉంటుంది. ఏ ప్రాబ్లం అనేది రాదు. మీరు వెళ్ళిన పని అనేది పూర్తయిపోతుంది. ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. లవర్స్కి పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక 8వ తారీఖు చూసుకున్నట్లయితే ఒక స్త్రీ వల్ల లేదా మిమ్మల్ని కలిసే అవకాశం కానీ లేదా మీతో ఫోన్లో మాట్లాడే అవకాశం కానీ కనిపిస్తుంది.
అది కూడా ఎస్ అనే లెటర్తో ఉన్న స్త్రీని గుర్తుంచుకోండి. వారి పేరు ఎస్ అని లెటర్తో స్టార్ట్ అవుతుంది. వారు ఈ 8వ తారీఖు రోజున ఒక సహాయం కావాలని కానీ, లేదా మీతో సహాయం అడగకపోయినా కానీ ఏదో ఒక రకంగా స్నేహం చేయాలని మాత్రం చూస్తూ ఉంటారు. కానీ వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు మీతో ఇప్పటి నుంచి స్నేహాన్ని పెంచుకోవడం మొదలు పెడతారు. 4-5 నెలలు మించగానే ఉంటారు. తర్వాత వారి మాటల్లో మిమ్మల్ని పెట్టేసుకుంటారు. మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తారు. ఇటువంటి వారితో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు వచ్చిపోయే వాళ్ళు చాలామందే ఉంటారు. కానీ ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అనేది చూసుకోండి. ఎందుకంటే పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచేవారు రకం అంటారు కదా, ఆ జాతికి చెందినవారు ఈ ఎస్ అనే లెటర్ వారు. ఈ యొక్క మేషరాశి వారితో కలవబోతున్నారు. కలవబోవడం అంటే స్నేహ రూపంలో, బంధు రూపంలో కానీ, ఎలాగైనా ఉద్యోగ రూపంలో కానీ మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకొని మీ ఎదుగుదలని చూడలేక మిమ్మల్ని నాశనం చేయాలని ట్రై చేయబోతున్నారు. Be careful. అలాగే రోజు ఉద్యోగపరంగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం స్ట్రెస్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఒక స్త్రీ ఎప్పుడైతే మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుందో అంటే ఇక్కడ మరో రకంగా ఆలోచించవద్దు. అంటే ఎందుకంటే అదొక్కటే కాదు, నాశనం అవ్వడానికి అనేక రకాలైన మార్గాలు ఉంటాయి. మీకు అన్నీ తెలుసు, వాళ్ళే మీకు అర్థమయ్యేటట్టు కనిపిస్తారు. మీరు చాలా తెలివిగల వాళ్ళు కాబట్టి మేషరాశి వారికి ప్రత్యేకించి ఏది చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరితో ఏ మాట చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఏ మాటలతోటి వారిని దూరం పెట్టాలి, ఇవన్నీ కూడా ఈ మేషరాశి వారికి బాగా తెలుసని చెప్పుకోవాలి. ఇక ప్రత్యేకించి మీకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఈ విషయంలో బీ కేర్ఫుల్గా ఉంటారని, అలాగే ఉద్యోగపరంగా చాలా బాగుంటుందని, కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుందని, కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు అన్ని రోజులు కూడా చాలా బాగుంటాయి. అందుకని ప్రత్యేకంగా ఒక రోజైతే ఏమీ లేదు. ఇక 9వ తారీఖు విషయానికి వస్తే కనుక కొంచెం వర్క్ టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదొక్కటి తప్ప మిగతా అన్ని రంగాల్లో వారికి చాలా బాగుంటుంది. విద్యార్థులకి బాగుంటుంది, సంతానపరంగా కూడా బాగుంటుంది, రియల్ ఎస్టేట్లో, ఉద్యోగ వ్యాపారంలో అన్నిట్లోనూ కూడా బాగుంటుంది. కానీ ఏది చేసినా కూడా కొంచెం ఆలోచించి మీరు బుర్ర పెట్టి ఆలోచించి చేస్తే ఏది కూడా టెన్షన్ అనేది లేకుండా జరిగిపోతుంది. బంధుమిత్ర వర్గాలను కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కొంచెం చిన్న మాట తేడా వచ్చే అవకాశం ఉంది. బంధుమిత్రులతో అదొక్కటే చూసుకోండి. బంధుమిత్రులతో కొంచెం ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడండి.
అంటే ఒకళ్ళు గొడవ పడే సమయంలో మాకే అన్నీ తెలుసు అని చెప్పి మధ్యలో దూరకండి. కొంచెం దూరంగానే గొడవలకి ఉండండి. మీ దగ్గరకు వచ్చి మీ సలహా అడిగితేనే చెప్పండి. మీ అంతటి మీరు ఏది కూడా తలదూర్చి చెప్పొద్దు, మాట ఇవ్వద్దు, గుర్తుంచుకోండి. ఏది కూడా మీరు దూరి మాత్రం చెప్పొద్దు. అలాగే ఎవరికీ కూడా మాట అనేది మీరు ఇవ్వద్దు. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంది. లవర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంది. లవర్స్ ఎవరైనా కానీ ఇంట్లో విషయం చెప్పాలి అనుకుంటే రేపటి రాబోయే రోజున చెప్పవచ్చు. ఎందుకంటే మీ ప్రేమను ఒప్పుకునే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ పరంగా అలాగే సినీ రంగ పరిశ్రమలో కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ 3 రోజుల్లో అయితే మీకు వచ్చే నష్టాలు ఏవీ లేవు, కలిసి రావడమే ఉంటుంది. కాబట్టి మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ 3 రోజులైతే మాత్రం మీకు అన్నీ కూడా మీకు తగినట్టుగానే సమకూలంగానే జరుగుతాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టాలనుకుంటే పెట్టుకోండి. పెట్టుబడులు పెట్టినా కూడా వ్యాపారం అభివృద్ధి చెందుతుందే తప్ప నష్టాలు ఏవీ రావన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ మేషరాశి వారికి ఈ 3 రోజులంతా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. చూశారు కదండి మేషరాశి వారికి రాబోయే 3 రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందని. మేషరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.